హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుండికాయలండి, చికెన్ గుండికాయలు. ఇది నిప్పుల మీద కాల్చి చూద్దాము. ఇది చిన్నప్పుడు కాలుస్తాన్నాం కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే కన్నా నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత నాటుకోడి ఎక్కువ కోస్తాన్నాడు ఫ్రెండ్స్. నాటుకోడి గుండికాయలు కాల్చేస్తా అన్నాడు. చూడండి, ఇప్పుడు కాలుద్దాం ఫ్రెండ్స్. ఎలా కాల్చాలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్టవ్ మండించుకోవాలి. మామూలుగా అయితే కట్టెల మీద కాల్చుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కట్టెలు దొరకవు కదా, పల్లెలో అయితే కన్నా కట్టెలు ఉంటాయి. అందువలన స్టవ్ మీద కాలుస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అగ్గి వస్తూ ఉంటుంది, నో ప్రాబ్లం. అలాగే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మా తాత చాలా కాల్చిస్తా అన్నాడు ఫ్రెండ్స్ ఈ విధంగా. మా అమ్మ వాళ్ళ నాన్న ఇప్పుడు లేడు, స్వర్గస్థులు అయిపోయినారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని అల్లాతో దువా చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా తాతకైతే ఈ విధంగా గుండెకాయలు కాల్చుకొని తినడం చాలా ఇష్టం అండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మా తాత మాది నేను గుండెకాయలు కాల్చుకొని తినాలని. టైం కుదరలేదు ఫ్రెండ్స్. ఈరోజు టైం కుదిరింది, అందువల్ల కాలుస్తున్నాను. ఏమైనా కానీ మన పెద్దవాళ్ళు ఉన్నంత వరకే మనకు విలువ అండి. మన పెద్దవాళ్ళు లేకపోతే మనకు విలువ అనేది ఉండదు. చాలా సంవత్సరాల కిందట మా నాన్న వాళ్ళ నాన్న అమ్మగారు స్వర్గస్థులైనారు. ఈ మధ్య కాలంలోనే కరోనా కంటే కొంచెం ముందు మా తాత కూడా స్వర్గస్థులైనారు, మా అమ్మ వాళ్ళ నాన్న. మా లైఫ్ అయితే చాలా చేంజ్ అయింది ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత. కానీ మా మామ మేమంతా విడిపోయి ఉన్నాము. కానీ మళ్ళీ అందరూ కలసాలని అల్లాతో దువా చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కాల్చి తర్వాత గుడ్డతో అనుకుతి మళ్ళీ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక క్లాత్లో ఏమైనా వేసుకొని ఇటు అనక్కుతుకోవాలి ఫ్రెండ్స్. అనక్కుతుకుంటే లోపల వరకు కొంచెం పగిలి మళ్ళీ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మళ్ళీ కాల్చుకోవాలి. చిటపటలాడుతూ ఉంటుంది, అయినా కూడా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. నల్లగా అయితే చేసుకోకూడదు, తిప్పుకుంటూ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ విధంగా స్టవ్ మీద కాల్చుకోకండి ఫ్రెండ్స్, ఆరోగ్యానికి హానికరం. ఏమంటే నేను వీడియో చూపించడానికి మీకు స్టవ్ మీద కాల్చున్నాను, మామూలుగా కట్టెల మీదనే కాల్చుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కాలింది కదా, దీన్ని ఈ విధంగా తీసుకోవాలి ఫ్రెండ్స్, కాలుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువ నల్లగా అవ్వకూడదు ఫ్రెండ్స్, నల్లగా అయితే కన్నా తినలేము, మాడిపోయిన వాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఈ విధంగా కాల్చుకుని తింటే కామెంట్ చేయండి friends. Thank you for watching.